శ్రీరాముడు ఎప్పుడైతే సుగ్రీవుడితో కలిసి సీతామాతను వెతకడానికి అన్ని చోట్ల తిరుగుతూ ఉన్నారో అప్పుడు సుగ్రీవుడికి భూగోళం మీద ఉన్న జ్ఞానం చూసి శ్రీరాముడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు సుగ్రీవుడు చెప్పాడు, తను వాలి నుంచి తప్పించుకోవడానికి పరిగెడుతున్నప్పుడు, తన ప్రాణాలు కాపాడుకోవడానికి అలా వెళ్తున్నప్పుడు తాను ఎన్నో ప్రదేశాలు తిరిగాడు. కానీ ఎక్కడా కూడా తనకు సరైన ప్రదేశం దొరకలేదు. వాలి సుగ్రీవుడి ప్రాణాలు తీయాలని చూశాడు, తనని అంతం చేయాలని చూశాడు. అప్పుడు సుగ్రీవుడు తన ప్రాణాలను కాపాడుకోవడానికి పరిగెడుతూ వెళ్తూ ఒక ప్రదేశం నుంచి ఇంకొక చోటికి, అక్కడి నుంచి ఇంకొక చోటుకు, అలా అతనుకున్న ఈ ఆపద కారణంగా సుగ్రీవుడికి భూగోళంపై జ్ఞానం పెరిగింది. దీనికి అర్థం తెలిసిందా? జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనం కంగారు పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, అసలు ఇలా నాకే ఎందుకు అవుతుంది అని. కానీ బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఈ కష్టాలనేవి మనకు ఏదో ఒకటి నేర్పించడానికే వస్తాయి. వాటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవడం తెలుసుకోవాలి. నేర్చుకోవడంపై మీ ధ్యాసను కేంద్రీకరించండి. అలాగే దాని నుంచి ఆనందం పెంచుకోండి. జీవితంలో ముందుకు వెళ్తూ ఉండండి. అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధా కృష్ణ.